ప్రమాణ స్వీకారోత్సవానికి సంబంధించి నెల్లూరులో ఎలాంటి వాతావరణం ఉంది? అక్కడి నుంచి మా కరెస్పాండెంట్ మురళీకృష్ణ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. మురళీకృష్ణ, చెప్పండి, పదికి పది క్లీన్ స్వీప్ చేసింది టీడీపీ, రెండు మంత్రి పదవులు కూడా ఆ జిల్లాకి కేటాయించారు. మరి అక్కడ టీడీపీ ఆఫీసుల దగ్గర కావచ్చు, ఆ జిల్లాలో కావచ్చు, ఎలాంటి వాతావరణం ఉంది?
యామిని, అయితే నెల్లూరు జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే పదికి పది స్థానాలు కైవసం చేసుకుందో అదేవిధంగా సమాధానం చెప్తూ తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గట్టి సమాధానమే చెప్పింది. పదికి పది స్థానాలను కైవసం చేసుకుని క్లీన్ స్వీప్ చేసింది. వీరిలో ఇద్దరు సీనియర్లను కూడా మంత్రివర్గంలోకి చంద్రబాబు తన క్యాబినెట్లకు కూడా చేర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ కావచ్చు, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు దాదాపు అనేక శాఖల్లో సీనియర్ మంత్రిగా పనిచేసినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరిని కూడా మంత్రి పదవులు కేటాయిస్తూ నిర్ణయం తీసుకోవడంతో జిల్లాలో అయితే ఒక్కసారిగా ఆనందోత్సాహాలు వ్యక్తం అవుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి ఆనం నివాసంలో దాదాపు పదిహేను సంవత్సరాల తర్వాత ఒక్కసారిగా ఆనంకు మంత్రి పదవి కేటాయించడంతో ఆయన ఇంట ఆనందంగా అటు వెల్లివిరుస్తోంది. ప్రత్యేకించి అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో చేరుకొని సంబరాలు కూడా చేసుకుంటున్నారు. మరోవైపు ప్రభుత్వ యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా నెల్లూరులోని దాదాపు పన్నెండు చోట్ల పెద్ద స్క్రీన్స్ను కూడా ఏర్పాటు చేసి స్క్రీన్స్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం ఏదైతే ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా లైవ్ స్ట్రీమింగ్ ద్వారా అందించేటటువంటి కార్యాచరణ కూడా ఏర్పాటు చేసింది. ముఖ్యంగా నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్కు, ప్రస్తుతం మనం ఈ పార్కు ప్రాంగణంలో ఉన్నాం, చూడొచ్చు. ఎల్ఈడీలు కూడా ఏదైతే ప్రధానంగా ఏర్పాటు చేసినటువంటి ఎల్ఈడి స్క్రీన్స్లో ఇక్కడ ఏర్పాటు చేశారు. దీని ద్వారా ప్రజలంతా కూడా దీనికి సంబంధించి ఏర్పాట్లు ఇదే విధంగా ఇక్కడ ఏదైతే లైవ్ స్ట్రీమింగ్ ద్వారా అక్కడ జరిగేటటువంటి ప్రమాణ స్వీకారాన్ని కూడా స్పష్టంగా తెలుసుకునే విధంగా కార్యాచరణ అయితే మొదలుపెట్టారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం ఏదైతే స్వతంత్ర పార్క్, ఇక్కడ చూడొచ్చు విజువల్స్లో కూడా ఇటు ఇటు ఏదైతే స్క్రీన్స్తో పాటు ఎల్ఈడి స్క్రీన్స్తో పాటు ప్రత్యేకంగా వచ్చేటటువంటి ఎవరైతే ప్రజానీకం ఉంటారో ప్రజానీకం కూర్చొని చూసే విధంగా కూడా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఒకసారి నెల్లూరు జిల్లాలో సీనియర్ మంత్రులకు సంబంధించి ప్రత్యేకంగా చూసుకుంటే ఆశావహులు అయితే భారీ ఎత్తున ఉన్నారు. ఆశావహులు దాదాపు ఆరు నుంచి ఏడు మంది ఉన్నారు. అయితే వీళ్ళలో ఇద్దరికి మాత్రమే ఛాన్స్ దొరికినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత ఎమ్మెల్సీ హోదాలో మంత్రి పదవి చేజిక్కించుకున్నటువంటి నారాయణ ఉన్నారో, నారాయణ అమరావతి రాజధానికి సంబంధించి సిఆర్డీఏకి సంబంధించి కావచ్చు, మున్సిపల్ శాఖకి సంబంధించి కావచ్చు కీలక మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది వరకు కూడా రాష్ట్రంలో చంద్రబాబు క్యాబినెట్లో అత్యంత కీలక మంత్రిగా ఉన్నటువంటి నారాయణ ఒక్కసారిగా రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందిన తర్వాత సైలెంట్ అయిపోయారు. ఆయన పైన అనేక కేసులు కావచ్చు, ఇతర వేధింపులు కావచ్చు, అనేకం కూడా చూశామని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు చెప్తున్నాయి. ఈ క్రమంలో తాజా క్యాబినెట్లో నారాయణకి చోటు దక్కింది. ఇదే నారాయణ గతంలో చూసినటువంటి అమరావతికి సంబంధించినటువంటి సిఆర్డీఏ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేక దృష్టి పెడతారంటూ ఒక చర్చ అయితే కొనసాగుతుంది. మరోవైపు ఆనం రామనారాయణ రెడ్డి ఆనం రామనారాయణ రెడ్డి కీలక నేత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పలు కీలకమైనటువంటి శాఖలలో పనిచేసినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏదైతే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆత్మకూరు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు కూడా ఆయన మంత్రిగా కొనసాగారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఓటమి పాలు చెందారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు కూడా అలాంటి పరిస్థితి తలెత్తింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెంకటగిరి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి ఈసారి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవి వస్తుందని అనుకున్నప్పటికీ కూడా కొంత పరిస్థితుల నేపథ్యం అక్కడ వైసీపీ హ్యాండ్ ఇవ్వడంతో ఒక్కసారిగా ఆయన సైలెంట్ అయిపోయారు. పార్టీకి కూడా దూరం జరిగినటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎవరైతే చంద్రబాబు నాయుడు ఆత్మకూరు ఎమ్మెల్యే నుంచి పోటీ చేయాలని చెప్పి సూచనలు జారీ చేసినటువంటి సందర్భంలో ఆత్మకూరు నుంచి దాదాపు ఏడు వేల ఓట్లకి పైచిలుకు మెజారిటీతో గెలుపొందినటువంటి ఆనం రామనారాయణ రెడ్డికి క్యాబినెట్లో చోటు ఇవ్వడం దక్కింది. అంటే దాదాపు సీనియర్ మంత్రి నేతలకే ఇక్కడ ఛాన్సులు అయితే దక్కాయి. ఎవరైతే ఆశావహులు ఉన్నారో దాదాపు ఆరు మంది ఉన్నారు. ప్రత్యేకించి సీనియర్ మంత్రిగా కొనసాగినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా వైసీపీలో హ్యాండ్ ఇచ్చి ఏదైతే వైసీపీలో కొన్ని పరిస్థితుల నేపథ్యంలో బయటకు వచ్చినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, వీరితో పాటు సీనియర్ నేతగా జిల్లాలో కొనసాగుతున్నటువంటి బీదా రవిచంద్ర కావచ్చు, వీరితో పాటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఇటు గూడూరులో పాశం సునీల్ కుమార్, ఇంతమంది కూడా ఆశావాహులు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా ఆనం రామనారాయణ రెడ్డి, నారాయణకే క్యాబినెట్లో చోటు దక్కింది. దీంతో జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు, అదేవిధంగా మంత్రుల నివాసాల వద్ద అయితే ఒక కోలాహల వాతావరణం కొనసాగుతోంది. ఇవాళ ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత ఆయా నేతలకు శాఖలు కేటాయించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కేటాయించేటటువంటి శాఖలను బట్టి వాళ్ళ వాళ్ళ ఏదైతే రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం, ఇతరత్ర మొత్తం కూడా ముందుకు సాగే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి క్యాబినెట్లో ముఖ్యంగా సీనియర్లకి కొంత ప్రాధాన్యత అయితే ఇచ్చారని చెప్పి చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ ముఖ్యంగా తీసుకొచ్చినటువంటి కార్యాచరణ అయితే అని కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి, జనసేన పార్టీకి సంబంధించినటువంటి వర్గాలు కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలను కైవసం చేసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆనందోత్సాహాల్లో కొనసాగుతుంది. ప్రధానంగా ఇద్దరు సీనియర్లకైతే మంత్రి పదవులు దక్కాయి. ఇద్దరు సీనియర్లు కూడా రాష్ట్ర అభివృద్ధితో పాటు జిల్లాలోని పలు కీలకమైనటువంటి ప్రాజెక్టులు కావచ్చు, ఇతరత్ర అంశాల్లో కావచ్చు గట్టి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమెని
అంటే ఎలాంటి పదవులు ఆశిస్తున్నారు, ఎలాంటి పోర్ట్ఫోలియోస్ దక్కే అవకాశం ఉంది? ఇటు నారాయణకి కావచ్చు, అటు ఆనం రామనారాయణ రెడ్డికి కావచ్చు.
యామిని ప్రధానంగా నారాయణ అయితే రెండు వేల పద్నాలుగులో తొలిసారి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయి ఉత్త చేతులతో ఆంధ్రప్రదేశ్కు వచ్చిన తర్వాత ప్రధానంగా అమరావతి రాజధానిగా చేసుకొని పరిపాలన సాగించాలనే తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు చేసుకొచ్చినటువంటి పరిణామాల నేపథ్యంలో సిఆర్డిఏ, అమరావతి, అదేవిధంగా మున్సిపల్ శాఖలలో కీలకంగా మంత్రి నారాయణ పనిచేశారు. ప్రధానంగా సిఆర్డిఏలో ఆ అమరావతి రాజధాని అభివృద్ధి కోసం నారాయణ కీలక పదవులు చేశారు, కీలకంగా వ్యవహరించారు. అయితే అది ముగిసిన తర్వాత అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముగిసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత ఏదైతే సిఆర్డీఏలో చోటు చేసుకున్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఇతరత్ర అంశాలపైన అనేక కేసులే నారాయణ పనిపెట్టారు. కానీ ఈసారి కూడా నారాయణకు సిఆర్డీఏ ఇచ్చే అవకాశం కల్పిస్తోందని చెప్పి చెప్పి టీడీపీ వర్గాలు గట్టిగానే చెప్తున్నాయి. ఎందుకంటే అమరావతి నిర్మాణం, అదేవిధంగా అక్కడ సిఆర్డీఏకి సంబంధించినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, దీంతోపాటు ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో అమరావతిని పూర్తిగా వదిలేసినటువంటి విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అమరావతిని రాష్ట్ర రాజధానిగా కీరోల్ పోషిస్తూ వచ్చే ఐదు సంవత్సరాల్లో భారీ ఎత్తున అభివృద్ధి దిశగా తీసుకెళ్తామని చెప్పి చెప్తున్నటువంటి కూటమి నేపథ్యంలో చంద్రబాబు ఇటు నారాయణకు కీలక బాధ్యతలు అప్పచెప్పే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు రామనారాయణ రెడ్డి రామనారాయణ రెడ్డి ఒక ముమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీనియర్ మంత్రిగా వివిధ శాఖల్లో పనిచేశారు. ప్రధానంగా ఆర్థిక శాఖ, పర్యాటక శాఖతో పాటు మున్సిపల్ శాఖ, అదేవిధంగా ఇటు సినిమాటోగ్రఫీకి సంబంధించి ఐఎన్పిఆర్కి సంబంధించి అనేక శాఖల్లో కూడా సీనియర్ మంత్రిగా పనిచేశారు. ఆర్థిక శాఖలో కీలక నాయకుడిగా ఉన్నారు. ఒక దశలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం చోటు చేసుకున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఓ దశలో ముఖ్యమంత్రి రేసులో కూడా ఆనం రామనారాయణ రెడ్డి నిలిచారు. అయితే ఆయన సేవలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపయోగించుకోలేకపోయింది రెండు వేల పంతొమ్మిదిలో అనే ఒక ప్రచారం భారీగా జరిగింది. ఈ క్రమంలో వచ్చే ఈ సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత ఈ క్యాబినెట్లో కీలకంగా కూడా నా ఇటు ఆనం రామనారాయణ రెడ్డికి కీలక శాఖలు కూడా అప్పజెప్పే అవకాశం ఉంటుందని చెప్పి చెప్పి ఒక ఈ వర్గాల్లో అయితే చర్చ నడుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇద్దరు సీనియర్లు జిల్లాలో ఇటు జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, వాళ్ళ సేవలను అయితే ఇటు తెలుగుదేశం పార్టీ కూటమి వినియోగించుకోబోతుంది. ఈ నేపథ్యంలో సంబరాలు అయితే నెల్లూరు జిల్లాలో అంబరాన్ని అంటుతున్నాయి. మిగిలినటువంటి సీనియర్ నేతలు ఎవరైతే మంత్రి పదవులు ఆశించి ఆశావహులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత క్యాబినెట్ ర్యాంకులు కావచ్చు, డిప్యూటీ స్పీకర్లు కావచ్చు, ప్రభుత్వ విప్పులు కావచ్చు, ఇలాంటి అనేక పదవుల్లో కూడా కీరోళ్ళు వాళ్ళకి ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్పి ఒక టీడీపీ వర్గాలు కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ జోష్ అయితే కొనసాగుతోంది. ప్రధానంగా పది నియోజకవర్గాలకి పది నియోజకవర్గాలు కైవసం చేసుకుని క్లీన్ స్వీప్ చేయడంతో ఒక్కసారిగా జిల్లాలో అయితే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, జనసేన శ్రేణులు కావచ్చు, బీజేపీ శ్రేణులు కావచ్చు సంబరాల్లో అయితే మునిగిపోయారు. ఆమెని ప్రస్తుతం అయితే ఐఎన్పిఆర్ department అదేవిధంగా ఇతర శాఖల ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ బిగ్ స్క్రీన్లు ఏర్పాటు చేసి బిగ్ స్క్రీన్ల ద్వారా కాసేపట్లో జరిగేటటువంటి ప్రమాణ స్వీకారాన్ని లైవ్ స్ట్రీమింగ్ ద్వారా అందిస్తున్నారు.
Right
ఆమెని.
right Murali, thank you.